భర్త వరకట్న వేధింపులు తాళలేక సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాద్ రాయదుర్గం పిఎస్ పరిధిలో సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆత్మహత్యకు పాల్పడింది. ఇక 6 నెలల క్రితం గోవాలో దేవిక, సతీష్ వివాహం చేసుకున్నారు. రాయదుర్గం పిఎస్ పరిధిలోని ప్రశాంతి హిల్స్ లో నివాసం ఉంటూ ఇరువురు సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్నారు దేవిక, సతీష్. ఇక ఆదివారం అర్ధరాత్రి ఇంట్లోని ఫ్యాన్ కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది దేవిక. ఇక సోమవారం ఉదయం 10 గంటల ప్రాంతంలో దేవిక ఆత్మహత్యకు పాల్పడినట్టు గుర్తించిన భర్త సతీష్ పోలీసులకు, దేవిక కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందించారు. భార్య భర్తల మధ్య గొడవలే దేవిక ఆత్మహత్యకు కారణంగా తెలుస్తుంది. ఇక భర్త వరకట్నం వేధింపులే తమ కూతురి ఆత్మహత్యకు కారణమని పోలీసులకు దేవిక తల్లి రామలక్ష్మి ఫిర్యాదు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న రాయదుర్గం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.